చేసినారు. డోన్ నియోజకవర్గం నుంచి రెండు తూర్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినారు. మరి వారు ఎప్పుడు నీలాగా దిగజారి నైతిక స్థాయిని దిగజార్చుకొని స్థాయిని దిగజార్చుకొని మరి విమర్శలు చేయలేదు. కాబట్టి నువ్వు నోరు అదుపులో పెట్టుకో. ఈరోజు నిన్ననే మాట్లాడాడు ఆయన, ఏదో వెన్నుపోటుదారులంట. ఎవరు వెన్నుపోటుదారులు? నువ్వు పనికిమాలినోడివి, నువ్వు అసమర్థుడివి. డోన్ నియోజకవర్గంలో నిన్ను ప్రజలు తిరస్కరిస్తున్నారు కాబట్టి, నీ పార్టీ మునిగిపోయే పార్టీ కాబట్టి నిన్ను వదిలిపెట్టి మరి ఒక మంచి నాయకుడు డోన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడానికి వస్తే ఆయన సపోర్ట్ చేసేదానికి నీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళంతా నీకు వెన్నుపోటుదారులా? వాళ్ళందరినీ నువ్వు తొక్కుకుంటూ పోతావా? వాళ్ళందరికీ రేపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తావా? అంటే బెదిరిస్తున్నావా నువ్వు? ఇంకా నీ పార్టీ మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. నీ గుడ్డ బెదిరింపులకు ఎవరు ఇక్కడ భయపడరు. ఆయన చెప్తున్నాడు ఏదో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడట. ఏ సెంటర్లో అయితే అభివృద్ధి చేశాడో ఆ సెంటర్లలో విమర్శలు చేసిన వాళ్ళందరినీ, ఆయనను వదిలిపెట్టిన వాళ్ళందరికీ మరి తొక్కుకుంటూ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటే ఇది నీ కుసంస్కార కుసంస్కారానికి నిదర్శనం, ఇది నీ జమీందారు పోకడలకు నిదర్శనం, ఇది నిన్ను నీలాంటి వాళ్ళను ఎవరు కోరుకోరని విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి లద్దగిరికి రోడ్డు లేదని నువ్వు మాట్లాడుతుంటే ఇది నవ్వు నవ్వు వస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక మంత్రిగా ఉండి లద్దగిరికి లద్దగిరి ఎక్కడుందో ఆ ఊరికి రోడ్డు ఉందా లేదా అనేది కూడా నువ్వు తెలియని వాడికి నీవెందుకయ్యా నువ్వు మంత్రి? మరి నువ్వు ఈ రకంగా మాట్లాడితే మరి నీ స్థాయిని నువ్వు దిగజార్చుకొని మాట్లాడుతున్నావు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, నువ్వు పాడిందే పాడరా పాసిపండ్ల దాసరేని. నువ్వు పది సంవత్సరాల నుంచి డోన్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తున్నావు అంటే కోట్ల కేఈ వైద్య వర్గాలు వారి ద్వారా ఫ్యాక్షన్ సంస్కృతి పెరిగిపోయింది, వారి ద్వారా ఎంతో మంది నష్టపోయినారని చెప్తున్నావు. నువ్వు అట్లాంటి అభూత అబండాలు చెప్పాల్సిన అవసరం లేదు. కోట్ల కేఈ వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులే కానీ ఫ్యాక్షన్ ప్రత్యర్థులు కాదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధిలో పోటీ పన్నారు, రాజకీయంలో పోటీ పన్నారు. కాబట్టి నువ్వు ఈరోజు వారిద్దరు ఒకటైనారు కాబట్టి నీ ఓటమి ఖాయమైందని ఈరోజు వారిపైన మరి అనవసరమైన బురద జల్లి రాజకీయ లబ్ధి పొందాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు. అసలైన ఫ్యాక్షనిస్టు, సిసలైన నికార్సైన ఫ్యాక్షనిస్టు నువ్వే మంత్రి గారు రాజారెడ్డి గారు నేను తెలుసుకొని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే డోన్ నియోజకవర్గంలో బీసీలను, ఎస్టీలను ఘోరంగా హత్య చేసిన వాళ్ళని అందరినీ నీ వెనక తిప్పుకుంటున్నావు. నీ కుడి ఎడమలో ఉంటున్నారు ముద్దాయి. ఈ రోజుకు వారిపైన కేసులు కొట్టేయలేదు. వారు మరి నీ అంటుంటే కోట్ల వాళ్ళను ఫ్యాక్షనిస్టులు, కేఈ వాళ్ళను ఫ్యాక్షనిస్టులు, వాళ్ళ ద్వారా నష్టపోయినారని చెప్తే డోన్ ప్రజలు ఎవరు నమ్ముతారు? రాజారెడ్డి గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి నువ్వు నోరు తెరిస్తే అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడతావు. అభివృద్ధి అంటే ఏం నిర్వచనం అభివృద్ధికి?
అభివృద్ధి అంటే నిర్వచనం ఏదో చెప్పాలి. మరి నువ్వు నాలుగు బిల్డింగ్లు కట్టినంత మాత్రాన్నే ఇదే అభివృద్ధి అంటే మరి ఏ రకంగా అది సమర్థనీయం కాదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నువ్వు చేసినంత కూడా నీ అభివృద్ధి అంతా కూడా ప్రజలకు ఉపయోగపడని అభివృద్ధి. ఈరోజు నువ్వు క్లబ్ హౌస్ కట్టావు, లేదంటే ఇక్కడ ఒక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కట్టావు, లేదంటే ఒక ఇండోర్ స్టేడియం కట్టావు, లేదంటే ఈరోజు నీకు చెరువుల దగ్గర టూరిజం హోటల్ కట్టుకున్నావు. ఇవి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడేటివో నువ్వు చెప్పాలా? బుగ్గన రాజారెడ్డి గారు నీ అభివృద్ధి ఏ రకంగా ఉపయోగపడుతుందో చెప్పాలా? మరి కోట్ల వాళ్ళు కానీ కేఈ వాళ్ళు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ప్రజలకు పేదవాళ్లకు ఉపయోగపడింది, ఈ రోజుకు ఉపయోగపడుతుంది. అనేక అవకాశాలు జీవనాధారాలు కల్పించిన విషయాన్ని మనం చూసాం. సుజాతమ్మ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు లేదంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు డోన్ పట్టణంలో ఒక పెద్ద ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. ఆ ఫ్లైఓవర్ కింద ఈరోజు వందల కుటుంబాలు డోన్లో పేదవాళ్ళందరూ బతుకుతున్నారు. తోపుడు బండ్లు పెట్టుకొని, అరటి పండ్ల బండ్లు పెట్టుకొని, పూలంగలు పెట్టుకొని, టీ అంగళ్ళు పెట్టుకొని బాడుగలు లేకుండా వాళ్ళు జీవనాధారం చేస్తున్నారు. ఇదే అభివృద్ధి అంటే. దీన్ని మర్చిపోయి నీ అభివృద్ధి బుగ్గన శేషారెడ్డి మార్కు ఏం మార్కుని పెట్టి డోన్ ప్రజలను నమ్మించాలని చూస్తున్నావా? ఈ అభివృద్ధిని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కాదు అభివృద్ధి అంటే. సుజాతమ్మ గారు కానీ, తెలుగుదేశం ప్రభుత్వంలో కె ప్రభాకర్ గారు కానీ, కె కృష్ణమూర్తి గారు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మంచినీళ్ళ సమస్యలు, గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి యాభై మూడు కోట్ల రూపాయలు ఆ రోజులోనే సుజాతమ్మ గారు శాంక్షన్ చేపించి తీసుకొచ్చి ఇక్కడ డోన్ పట్టణ ప్రజలకు మంచినీటి సమస్యలు ఇచ్చినారు. అంతకంటే ముందు తొంభై ఆరులో తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కె ప్రభాకర్ మంత్రిగా ఉన్నప్పుడు నంద్యాల ప్రాజెక్టు ఎక్కడి నుంచి పెన్నానది నుంచి మరి మనకు కల్లూరు దగ్గర నుంచి తీసుకొచ్చి ప్యాపిలి మండలంలో, డోన్ మండలంలో గ్రామాలకు మంచినీటి సమస్యలు ఉన్న గ్రామాలకు నంద్యాల ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇది అభివృద్ధి అంటే. మరి నీ అభివృద్ధి ఎక్కడ? ఈరోజు మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. నువ్వు సూర్యప్రకాష్ రెడ్డిని నా ఇంటరా నా అభివృద్ధి చూపిస్తానంటున్నావు. సూర్యప్రకాష్ రెడ్డి అంత స్థాయి ఉన్న నాయకుడు నువ్వు కాదు. నీ అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళము మేము వస్తాం. మరి మా ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పైన, నీ హయాంలో జరిగిన అభివృద్ధి పైన మరి పోదాం, బయటకు పోదాం, ప్రజల దగ్గరికి పోదాం, చర్చిస్తాం. ఎవరి అభివృద్ధి ప్రజలే చెప్తారు. ఎందుకంటే మేము ఈరోజు ఎన్నికల ప్రచారంలో ప్రతి ఊరు పోతున్నాం. ఏ ఊరి పైన కూడా మరి మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. మాకు మంచినీటి సమస్య తీర్చిన తర్వాతనే మీరు ఓట్లు అడగండి అని ప్రజలు అడుగుతున్నారంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలా? రాజారెడ్డి గారు, నీ బాధ్యత కాదా? నువ్వు మంత్రి పదవి ఇచ్చి తీసుకున్నది ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చేదానికి కాదా? మరి నీ ప్రజల దప్పిక తీర్చలేని నీ మంత్రి పదవి ఎందుకు? నీ అభివృద్ధి ఎందుకు? ఈరోజు ఏ గ్రామానికి పోయినా మరి గ్రామంలో యాభై కుటుంబాలు, వంద కుటుంబాలు బతికేయడానికి వలస వెళ్ళిపోయినారు కరువు నుంచి.
మరి నీ అభివృద్ధి ఎక్కడ పనిచేసింది? వారిని వారి గ్రామాల్లో వదిలిపెట్టి పండగ పూట పబ్బం నాడు పిల్ల తల్లిని వదిలిపెట్టి మరి బతికేదానికి పొట్ట చేత పట్టుకొని డోన్ నియోజకవర్గ ప్రజలు పోయినారంటే అది నీ చేతగానితనం కాదా? నీ ఫెయిల్యూర్ కాదా? కాబట్టే ఈరోజు నిన్ను వదిలిపెట్టి నీ పార్టీని మరి డోన్ నియోజకవర్గంలో సాగనంపేదానికి మరి ఈరోజు ప్రజలందరూ సిద్ధమైనారు. మరి అన్ని పార్టీల నాయకులు కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారు నడిచేదానికి సిద్ధపడినారు. కాబట్టి నీకు మతి భ్రమించింది, ఓటమి భయం పట్టుకుంది, నువ్వు లేనుకొని అభాండాలన్నీ వేసి మరి ఏదో ప్రజలు నమ్మించాలని చూస్తున్నావు. ఇది తప్పు. నీ ద్వారా నీ అభివృద్ధి అభివృద్ధి ద్వారా డోన్ చాలా తీవ్రంగా నష్టపోయింది. ఈరోజు డోన్ ప్రజలు నివురుగా పిల్లలు నిప్పులా ఉన్నారు నీ మీద. నిన్ను ఖచ్చితంగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు డోన్ ప్రజలు. డోన్ ప్రజల ఆత్మాభిమానానికి, డోన్ ప్రజల ఆత్మగౌరవానికి, బేతంచెర్లలో ఉండే నీ జమీందారీ దురహంకారానికి ఈరోజు వ్యతిరేకంగా తిరుగుబాటు జరుగుతుంది డోన్ నియోజకవర్గంలో అనేది గుర్తుంచుకో. ఎందుకంటే డోన్ నియోజకవర్గ ప్రజలు కోట్ల వెంకట శెట్టిని చూసినారు, మేకల శేషను చూసినారు, లేదంటే విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినారు, నీలం సంజీవ్ రెడ్డి గారిని చూసినారు, కె కృష్ణమూర్తి గారిని చూసినారు, కోట్ల సుజాతమ్మ గారిని చూసినారు, విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినారు. నీలాంటి దౌర్భాగ్యాన్ని, నీలాంటి పనికిమాలినోడిని మాటలు చెప్పి మభ్యం మభ్యపెట్టి మరి మంత్రాలు చేసే కట్టుకథలు చెప్పే నీలాంటి దౌర్భాగ్యాన్ని డోన్ నియోజకవర్గ ప్రజలు మొట్టమొదటిసారి చూస్తున్నారు. నీ తోక కోసి సున్నం పెట్టి నిన్ను బేతంచెర్లకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటావు డోన్ ప్రజలకు. డోన్ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? డోన్లో అన్నీ మీ అబ్బ పేర్లు పెట్టుకుంటావా? డోను రైల్వే స్టేషన్ రోడ్ మీ అబ్బాయి పిచ్చినాడా? శేషారెడ్డి మార్గం పెడతావా? లేదంటే జాడీల ఫ్యాక్టరీలో మరి నా స్కిల్ డెవలప్మెంట్ అది ఎప్పుడు వచ్చింది? తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, దానికి మీ తాత పేరు పెడతావా? Buggana Sesha Reddy skill development centre అని పెడతావా? ఇదేనా అభివృద్ధి అంటే? లేదంటే ఐటీఐ, మరి ఎప్పుడో ఐటీఐ మన మన డోన్లో నిర్మాణం అయింది పంతొమ్మిది వందల అరవై రెండులో. ఆ రోజులోనే ముప్పై ఆరు ఎకరాలు మరి కోటికి వెంకటశెట్టి గారు అక్కడ ఉన్న రైతులను ఒప్పించి ఐటీఐ తీసుకొచ్చి వేల మందికి, లక్షల మందికి ఐటీఐలో చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి వారి కుటుంబాలు బాగుపడినాయి. అదేంటి అభివృద్ధి? ఈరోజు ఆ దేశ విదేశాలు ఉన్నారు మన డోన్ ఐటీఐలో చదివిన వాళ్ళంతా. ఇది గర్వకారణం. మరి ఇట్లాంటి పని ఏదైనా ఒకటి చేసినావు నువ్వు? ఈ రోజు ఆ ఐటీఐకి డోన్ కోటికి వెంకటశెట్టి పేరు పెట్ట పెడితే డోన్ ప్రజలు హర్షిస్తారు. కానీ ఎవరో సోమయాజులు ముక్కు మొహం తెలియని వ్యక్తి పేరు పెట్టి అంటే నువ్వు కక్ష కట్టావా డోన్ ప్రజల పైన? డోన్ ప్రాతినిధ్యం వహించిన నాయకుల పేర్లు ఎవరికి కనపడకూడదని కక్ష కట్టినావా రాజారెడ్డి గారు? దీనికి సమాధానం చెప్పాలి డోన్ ప్రజలకు. నువ్వు నిన్ను ఏదో మేము మంచివాడు కదా అని చెప్పేసి ఆ రోజు ఎవరు లేరని నిన్ను ఆదరిస్తే ఈ రోజు అన్నం పెట్టిన వాళ్ళకు సున్నం పెడుతున్నావు, ఆదరించిన వాళ్ళకి అన్యాయం చేస్తున్నావు నువ్వు.
కాబట్టి ఈరోజు నీ పైన డోన్ నియోజకవర్గంలో తిరుగుబాటు జరుగుతుంది. తప్పనిసరిగా నిన్ను ఓడిస్తారు. కోట్ల కుటుంబానికి, డోన్ ప్రజలకు వినలేని బాంధవ్యాలు, బంధుత్వాలు, ప్రేమ, అభిమానాలు ప్రజలు పంచుతున్నారు. కాబట్టి డో కోట్ల కుటుంబాన్ని తప్పనిసరిగా కోట్ల జయప్రకాష్ రెడ్డి గారిని డోన్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున గెలిపించడానికి డోన్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మంత్రిని నోరు అదుపులో పెట్టుకో. నువ్వు ఏదో నీ బుడ్డ బెదిరింపులు మాట్లాడితే ఎవరు భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. తప్పనిసరిగా నిన్ను ఓడించేంత వరకు మేమందరం కూడా పోరాటం చేస్తాము. నీ బెదిరింపులకు ఎవరు లొంగము, అదరం, బెదరం అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అభివృద్ధి ఏమిటనేది ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పారు. అదేవిధంగా నువ్వు మీ ఊరికి ఏం అభివృద్ధి చేసినావు? మీది వచ్చేసి గోలగుట్ట, గోలగుట్ట గ్రామానికి ఏం అభివృద్ధి చేసినావు? గోలగుట్ట గ్రామానికి ఇంతవరకు రోడ్డు, డబల్ రోడ్డు నువ్వు ఎందుకు వేయలేదు? ఆ ఊళ్ళో ఉన్న స్థానిక సమస్యలు ఎందుకు తీర్చలేదు? వాటర్ సమస్య ఉంది, అవి ఎందుకు తీర్చలేదు? ఆ ఊళ్ళో ఉన్న కొండ ప్రాంతం అంతా సిమెంట్ ఫ్యాక్టరీకి అప్పన్నంగా అంటగట్టినావు.
మీరే కదా అనుకోమని.
అది ప్రజలను అడగకుండా ఒక నియంత్రణతో నువ్వు అప్పగించినావు. అంటే ప్రజలను, రైతుల రైతులను ఎవరు సంబంధం చేసావు. దాని విషయంలో నెక్స్ట్ మాకు ప్రభుత్వం వస్తే దాని విషయంలో కూడా మేము దాని మీద కూడా మేము హైకోర్టుకి వెళ్తాము. అదేవిధంగా నువ్వు ఇందిరాపల్ల సభలో పోయినసారి కరెక్ట్గా ఐదు ఐదు సంవత్సరాల కిందట నువ్వు స్పీచ్ ఇచ్చినావు. ఏమని ఇచ్చినావు? ఏ ప్రతాప్కు సీను కలెక్షన్ కింగ్ అని చెప్పి ఇచ్చినావు. కానీ అదే విధంగా నువ్వు ఒక మాట చెప్పినాక నువ్వు ఎట్లా ఉన్నావు? నువ్వు వచ్చేసి గజేంద్రని కలెక్షన్ కింగ్గా పెట్టినావు. అంటే గజేంద్రని ఒకరికి ఒక విమర్శించినాక నువ్వు కరెక్ట్గా ఉండాలి కదా. నీ గజేంద్ర అంతా నీకు కలెక్షన్ చేసి చేసినాక ఇక అవినీతి వచ్చినాక నువ్వు మళ్ళీ ఫ్యామిలీకి ట్రాన్స్ఫర్ చేసినావు. అదేవిధంగా నువ్వు వచ్చేసి.